ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు పరచాలని, అలాగే గ్రామాలలో ఉన్న అర్హులైన పేదలకు 3 సెంట్ల ఇళ్ల స్థలాలు మరియు పట్టణ ప్రాంతాలలో ఉన్న అర్హులైన పేదలకు 2 సెంట్ల ఇళ్ల స్థలాలు కేటాయించి ప్రభుత్వమే నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి దుర్గభవాని డిమాండ్ చేశారు. నంద్యాల పట్టణంలోని స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్యలో సమావేశము జి లక్ష్మీదేవి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి దుర్గభవాని మాట్లాడుతూ, ప్రధానంగా ఎన్నికలలో ముఖ్యమైన హామీ అయిన విద్యుత్ ఛార్జీలను ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచబోమని, ఒకవేళ పెంచినా ప్రభుత్వం భరిస్తుందని కూటమి ప్రభుత్వం బహిరంగంగా ఎన్నికల సభలలో హామీ ఇచ్చారు. కాగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యం దుకాణాలను ప్రభుత్వమే నిర్వహించి ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి కల్పించిందన్నారు. ప్రస్తుతం మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం వల్ల ఎంతో మంది నిరుద్యోగులు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారన్నారు.
అలా పెద్ద పెద్దగా మాట్లాడతారు ప్రెస్ మీట్ ఉన్నప్పుడు. కారణం ఇవాళ బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగినాయనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. రాష్ట్రంలో ఏ వీధి చూసినా కూడా బెల్ట్ షాపుల సంఖ్య గణనీయంగా పెరిగింది. దాన్ని ప్రత్యక్షంగా అమ్మకాలకు ప్రోత్సహించే వారు ఎవరు అంటే ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళే ఇవాళ మద్యం షాపులు, బెల్ట్ షాపులు పెట్టాన్ని ఎంకరేజ్ చేస్తా మద్యం వ్యాపారాన్ని ప్రోత్సహిస్తారు అనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందని మేము అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మేము నాణ్యమైన మద్యాన్ని మేము అందిస్తాము, ప్రజలకి అనారోగ్యం పాల్గొకుండా చూస్తామని చెప్పారు. నాణ్యమైన మద్యం అందించడం వలన ప్రజల ఆరోగ్యాలు ఏమైనా కుదుటపడతాయా? ఇవాళ విచ్చలవిడిగా మద్యం షాపులు పెంచడం వలన ప్రజల ఆరోగ్యాలు ఏమైనా మెరుగుపడతాయా? లేకపోతే హాస్పిటల్ పాలవకుండా ఉంటారా? ఇవాళ అనారోగ్యాలు పాలు కాకుండా ఉంటారా? అంటే మీరు చేసిన వాగ్దానాల్లో మద్యం పెంచడమే ప్రధాన ఆదాయం, ప్రధాన మద్యాన్ని చోట పెట్టినారు తప్ప మద్యాన్ని నియంత్రించాలన్న ఆలోచన ఎక్కడా లేదు. ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటంటే డీ అడిక్షన్ కేంద్రాలు పెడతానన్నారు. డీ అడిక్షన్ కేంద్రాలు ఎక్కడ పెట్టారు మీరు? ఇంతవరకు పెట్టలేదు. అలాగే మద్య నిషేధ ప్రచారం కోసం ఏదైతే ఎయిడ్స్ మీద ప్రచారం జరుగుతుందో, లేకపోతే ఇంకో దాని మీద సిగరెట్ పాన్ పరాకుల మీద ఎలా ప్రచారం చేస్తారో దాని గురించి మద్య నియంత్రణ కోసం సమాచారాన్ని ప్రజలకి దానివల్ల జరిగే నష్టాలను వివరించే దానికి సంబంధించి ప్రచారం చేయడం కోసం దాంట్లో వచ్చిన దాంట్లో డబ్బులు ఖర్చు 2% ఖర్చు పెట్టాలి. కానీ ఎక్కడ ఇంతవరకు ఆ బడ్జెట్ కేటాయింపులో ఎక్కడ ఒక్క పైసా కూడా మద్య నియంత్రణ కోసం చేసే ప్రచారానికి ఎక్కడ ఖర్చు పెట్టిన దాఖలాలు కూడా కనిపించట్లా. దానివల్ల మద్యం అమ్మకాలు పెరగకుండా ఎలా ఉంటాయి? ఇవాళ తాగినోడు ఇంట్లో ఎలా విధంగా ప్రవర్తిస్తాడు మనకు తెలుసు. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల జిల్లాలో, రాయలసీమ జిల్లాలో ఇటీవల కాలంలో మద్యం వల్ల ఎన్ని కేసులు జరిగినా మనం చూస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ లో క్రైమ్ రేట్ రోజు పెరుగుతుందంటే కారణం మద్యం వల్ల అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అలాంటి మహిళల జీవితాల్లో వెలుగు నింపకుండా వెలుగు చీకటిని తీసుకొచ్చే మద్యం తీసుకురావడం వలన మహిళల్లో మరింత ఇబ్బందుల్లో నెట్టివేయడం వలన, మహిళల్లో హింస ప్రవృత్తి పెరగటం వలన కుటుంబంలో ఇబ్బందులు పాలవుతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా ధనార్జన జయంగా పెట్టుకుంటే మాత్రం మహిళా సమాఖ్య ఊరుకోదనే విషయం మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. మద్యం నియంత్రణ కోసం మహిళా సమాఖ్య పోరాటం చేస్తా ఉంది. ఈ మూడో విషయానికి వచ్చేసరికి ఇది కూడా ప్రజల మీద.